కొండాపురం నుంచి 19 పంచాయతీల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే కొండాపురం మండల అధ్యక్షులు శ్రీ పోలేని చంద్రబాబు గారికి నా ధన్యవాదాలు ఈ ప్రోగ్రామ్ ని అరేంజ్ చేసినందుకు. అలాగే కొండాపురం సీనియర్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే మన సర్పంచ్ మాచర్ల గారికి, మాచర్ల గారికి కూడా నా ధన్యవాదాలు అన్న. మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. ఈ రోజున ఇక్కడ మనం 3 బిల్డింగ్స్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒకటి సచివాలయం, 2 రైతు భరోసా కేంద్రం, అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్. ఈ 3 కూడా మనం ఈ రోజున ఓపెన్ చేసుకోవడం జరిగింది. విలేజ్ హెల్త్ క్లినిక్ లోపల ఫినిషింగ్ సరిగా లేదు, దాని గురించి అధికారులకు చెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్ట్ డి గారు అది చూడండి, అది ఫినిషింగ్ సరిగా లేదు, దాని గురించి చూడాల్సిన అవసరం ఉంది. అది ఒకటి చేసుకొని మనం కొండాపురంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, అందరికీ తెలుసు, మీకు ప్రతి ఒక్కరు కూడా ఐడియా ఉంది. నాకు ప్రతి పంచాయతీ మీద 19 పంచాయతీల గురించి కూడా నాకు ఐడియా ఉంది. ఎందుకంటే గ్రామ కమిటీలకి సమావేశాలకు వచ్చినప్పుడు ప్రతి పంచాయతీ సమస్యలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఏ పంచాయతీ సమస్యలు ఏమేం చేయాలి, హై ప్రయారిటీ ఏం పెట్టుకోవాలి, ముందు ముందు మనం ఏం చేయాలి, రోడ్లు ఎక్కడెక్కడ వేయాలి అనేది ఒక ఐడియా ఉంది. మీరు పదాక పంచాయతీ సమస్యలు అయితే నా దగ్గరికి చెప్పాల్సిన అవసరం లేదు, నా దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వెళ్తా ఉన్నాం మనం. ఒక్కసారి మనం కొండాపురంలో ఉన్న సమస్యలన్నీ ఒక్కసారి మనం పరిష్కారం చేసుకోలేము, అది జరిగే పని కాదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రయారిటీని బట్టి ఇబ్బందులను బట్టి చేసుకుంటా వెళ్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి కానీ ఎండిఓ గారికి కానీ, నేను ఎంఆర్ఓ గారికి ముఖ్యంగా రెవెన్యూ సమస్యల మీద ఓవరాల్ గా స్టేట్ అంతా కూడా మన గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు కూడా, ఆయన కూడా దగ్గర కూడా ఆయన కూడా దీన్ని చూస్తున్నారు. రెవెన్యూ సమస్యలు విపరీతంగా బీఆర్ఎస్ లో కానీ లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర కానీ, అదే రీసెంట్ గా జరిగిన మన యువనేత లోకేష్ బాబు గారి దగ్గరికి కానీ రకరకాలుగా రెవెన్యూ సమస్యలు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ రెవెన్యూ సమస్యలకి మీరు ఒక టైం లైన్ పెట్టుకోండి. మొన్న రీసెంట్ గా ఆర్డీఓ గారు వచ్చారు, కావాలి నుంచి ఆర్డీఓ గారు వచ్చి రెవెన్యూ సమస్య పెట్టమని చెప్పాం. ఆ రోజున 100 వచ్చినాయి ఆయన దగ్గరికి. ఆర్డీఓ గారి దగ్గరికి దాదాపుగా 102, 103 రెవెన్యూ సమస్యలు వస్తే ఒక ప్రయారిటీ పెట్టుకొని ఎవరు గారు మీరు నేను చెప్పేది ఏంటంటే కొండాపురం మండల సమస్యలు, రెవెన్యూ సమస్యలు మొత్తం ఎన్ని ఉన్నాయి మన ప్రజల నుంచి కానీ అలా 19 పంచాయతీ నుంచి కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు అన్ని కలిపితే ఒక 150 ఉన్నాయి అనుకుందాం. ఒక 150 సమస్యల్లో నెలకు ఒక 10 సమస్యలు పరిష్కారం చేయండి. 150 సమస్యలు మిమ్మల్ని నెల రోజుల్లో పరిష్కారం చేయమని చెప్తాం లేదు. నెలకు ఒక 10 సమస్యలు పరిష్కారం చేసి ఈ పని అవ్వదా అవ్వదా, అవ్వకపోతే ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అసలు దీనికి ప్రాబ్లం ఏంది, లేదంటే ఇది అవ్వదు, మీరు పద్దాకా ఆఫీస్కి తిరగమాకండి, ఇది అవ్వదు అని మీరు చెప్పగలగాలి.
చెప్పకుండా మనం ఎవరైనా ఉన్న విషయం వాళ్ళకి వాస్తవం చెప్పకుండా మీ చుట్టూ వాళ్ళ తిప్పుకొని వాళ్ళ నా చుట్టూ తిప్పి దానివల్ల వాళ్ళ టైం వేస్ట్. ఆ టైం ఎక్కడన్నా వాళ్ళు ఇంకొక చోట ఎక్కడన్నా పెట్టుకుంటే 4 రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఉంటుంది. దయచేసి రెవెన్యూ సమస్యల మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టాలి. అలాగే ప్రతి పంచాయతీలో ఎండిఓ గారు కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కసారి శ్మశానంలో చిన్నది ఉంటుంది, 50 మీటర్లు చిన్న రోడ్డు వేస్తే అది మనకు ఎక్కడ నిధులు వస్తున్నాయి చూసుకొని ఎక్కువ మందికి ఊరికి ఉపయోగపడే పనులటువంటి చేస్తే మనం నరేగా నుంచి కానీ, నరేగా ప్రతినిధులు కూడా ఉన్నారు, వాళ్ళ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కానీ ప్రతి ఒక్క పంచాయతీలో రోడ్డు సమస్య, సీసీ రోడ్డు ఇంకా కొన్ని వేయాల్సిన అవసరం ఉంది. వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది ఉంది. శ్మశానానికి రోడ్డు, పొలాల్లోకి వెళ్ళేదానికి రోడ్లు సరిగా లేవు, లేకపోతే వాటర్ ప్లాంట్, తాగేదానికి నీళ్లు లేవు. ఇవే సమస్యలు ఎక్కువ మాట్లాడేది. అలాగే హెల్త్ పరంగా సమస్యలు, అలాగే పెన్షన్స్, ఎప్పుడెప్పుడు ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటాం అని చెప్పి కొన్ని పెన్షన్స్ రావు. వాళ్ళకి వెల్ఫేర్ అసిస్టెంట్ యాక్టివ్ గా ఉండి ఈ సచివాలయానికి సంబంధించిన ప్రతి వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా వాళ్ళ బాధ్యత అది. ఆఫీసులో కూర్చొని ఉండడం కాదు, ఫీల్డ్కి వెళ్ళండి. ఫీల్డ్కి వెళ్ళి ఎప్పుడైనా కనీసం వారానికి ఒకసారి వెళ్ళి అక్కడ ఉన్న జనాలతో మాట్లాడితే వాళ్ళ సమస్యలు అర్థమవుతాయి. మన టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల టెక్నికల్ గా మన చేతిలో ఉన్న సమస్యలు కానీ మనం డిలే చేస్తే క్షమించే ప్రశ్నే లేదు. ఈ రోజు మామూలుగా స్మూత్ గా ఒక 10 మందికి చెప్తారు, ఇంకొక వారం 10 రోజులు, వారం 2 వారాలు అయిన తర్వాత మొత్తం పీజీఆర్ఎస్ నుంచి ఎంక్వైరీ తీసుకొని మళ్ళీ అన్ని కూడా చూడడం జరుగుతూ ఉంది. మళ్ళీ రెండోసారి మాట్లాడితే రెండోసారి అంత స్మూత్ గా ఉండదు. దయచేసి అందరూ కూడా అధికారులు, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మంత్రివర్యులు మన యువనేత లోకేష్ బాబు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మీరు చూస్తూ ఉంటారు, టీవీలో చూస్తూ ఉన్నారు, ఎన్ని ఇండస్ట్రీస్ తీసుకొస్తా ఉన్నారు, ఎన్ని సమస్యల పరిష్కారం చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాదాపుగా రోజుకి 16-17 గంటలు వాళ్ళు కష్టపడి పనిచేసే పరిస్థితి. ఒక పక్క మనకు ఆర్థికంగా సమస్య ఉంది, రాష్ట్రానికి ఆర్థికంగా గత 5 సంవత్సరాల్లో కష్టపడిచ్చారు కాబట్టి ఆ సమస్యలన్నీ చాలా ఉన్నాయి. మనం అన్ని ఒక్కొక్కటి సెట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇవి కాకుండా టెక్నికల్ గా మన విధి సరిగ్గా చేయకుండా, మన జాబ్ మనం సరిగ్గా చేయకుండా టెక్నికల్ గా ఉన్న సమస్యలు కూడా మనం రిజాల్వ్ చేసుకోలేకపోతే అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకట్లేదు. ఇంకొకసారి మళ్ళా మనం మళ్ళా రివ్యూ చేసుకుంటా ఉంటాం మనం. దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అర్జీలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వీలైనంత తొందరగా ఆ సమస్యలు పరిష్కారం చేసేదానికి మీకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా, ఏ సమస్య అయితే మీరు ఇక్కడ తీసుకొచ్చారో ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దానికి సంబంధించిన అధికారులు ఎవరు వారండి, ఇక చంద్రబాబు కానీ, తర్వాత మన సర్పంచ్ గారిని కానీ, ఎవరైనా నాయకులు మీకు అందుబాటులో ఉన్న నాయకులు ఎవరిని కూడా వదలాల్సిన అవసరం లేదు. పనులు అయ్యేంత వరకు పని చేసుకునే బాధ్యత మీది, నన్ను కూడా వదలదు. దయచేసి పరిష్కారం అయ్యేదాకా ఎవరిని వదలుతుంది. మీ సమస్య మీకు పరిష్కారం కావాలి. ఆ రకంగా మనం ముందుకెళ్దాం. రాబోయే రోజుల్లో సీసీ రోడ్లు కూడా చాలా వరకు ఇంకొక తడవగా మనం కానీ సీసీ రోడ్డు వేసుకుంటే చాలా వరకు ఇబ్బంది పోతుంది. కొండాపురంలో మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే మెయిన్ రోడ్డు సరిగా లేవు. రోడ్డు కనెక్టివిటీలో ఉన్న మెయిన్ రోడ్లు కానీ అవి సరిగా లేవు. కావలి కొండాపురం రోడ్డు 3 కోట్లతోటే మనం ప్రారంభం చేయబోతా ఉన్నాం. అలాగే ఇప్పుడు దాకా కూడా మనం 500 కోట్లతోటే కేవలం మన గవర్నమెంట్ వచ్చి 16-17 నెలలు అయింది. ఈ 17 నెలల్లో 5.5 కోట్లతోటే మనం సీసీ రోడ్లు వేసాం ఇప్పుడు. అలాగే ఎన్నో వాటర్ ప్లాంట్ పెట్టగలిగాం. మనకున్న నిధులతోనే, మనకు అవైలబిలిటీ ఉన్న నిధులతోనే చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇక్కడికి వస్తా ఉన్నారు. కంప్రెస్డ్ బయోగ్యాస్ అని చెప్పి ప్లాంట్స్ పెడతా ఉన్నారు. దాంట్లో నేపియర్ గ్రాస్ రేజ్ చేసి దానికి కూడా మనకి చాలా అవకాశాలు వచ్చే ఉంది. అలాగే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తా ఉన్నారు. కలిగిరిలో ఒక ఇండస్ట్రీ జూన్ లో స్టార్ట్ అవబోతా ఉంది. మనం మన ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాటర్ సమస్య దృష్ట్యా, అలాగే మనకు కొన్ని ఏ ఇండస్ట్రీ కావాలన్నా కూడా దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ లైన్ దగ్గర నుంచి, సబ్ స్టేషన్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన కెపాసిటీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అలాగే కొన్ని ఇండస్ట్రీస్ సీ దగ్గర ఉన్నాయంటారు, కొన్ని ఇండస్ట్రీస్ పోర్టు దగ్గరగా ఉన్నారంటారు. ఇవన్నీ రకరకాల సమస్యలతో అన్ని చూసుకొని మనకి ఏది కరెక్ట్ గా, మనకి ఇండస్ట్రీ కరెక్ట్ గా ఉంటుంది, లేదా ఏదైతే మనం సహాయపడగలమని చూడాలి. ముఖ్యంగా మహిళలకి ఉద్యోగాలు తీసుకురావాలనేది నా ప్రయత్నం. వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా వరకు మనం చాలా జాబ్ మేళాలు పెట్టడం జరిగింది. దాదాపుగా 400 పైగా మన ఆఫర్ లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది వెళ్ళటం లేదు, జీతం తక్కువ వెళ్ళట్లేదు. ఎవరైనా కూడా దయచేసి యూత్ కూడా చెప్తా ఉన్నాను, 10,000 20,000 ఎక్కడి నుంచో మనం మొదలు పెట్టాలి. ఎక్కడో చోట మొదలు పెడితేనే మనం కష్టపడి పైకెళ్ళగలం. మేమందరం కూడా చిన్నప్పుడు, మేము దాదాపు 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ల క్రితం కూడా అందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళు. ఇక్కడ ఉన్న చాలా మంది కూడా ఎక్కడో చోట మొదలు పెడితే ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ దయచేసి మీరు చిన్న ఉద్యోగం అనేది దాన్ని వదులుకోకుండా మీరు ఎక్కడో చోట మొదలు పెట్టండి, ఖచ్చితంగా మీరు ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క కుటుంబం కూడా కొండాపురం మండలంలో నేను తిరిగిన ఊళ్ళు కానీ, లేకపోతే నన్ను కలిసిన కుటుంబాలు కానీ, పిల్లలందరూ బాగా చదివిస్తున్నారు. దాదాపు అందరూ పిల్లలు చదువుకుంటున్నారు. పిల్లల చదువులు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి బాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా సహాయం చేస్తారు. ఏదైనా బాగా ఇబ్బంది ఉన్నా కూడా అది కూడా మా దృష్టికి తీసుకురండి. అలాగే చంద్రబాబు గాని, అలాగే మన తెలుగుదేశం పార్టీ పంచాయతీ నాయకులు కానీ, సీనియర్ నాయకులు అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, దయచేసి మీరు నేను వచ్చినప్పుడే మన పంచాయతీలో తిరగడం లేకపోతే ఊళ్ళకి వెళ్ళడం కాకుండా మీరు కూడా మీకు టైం ఉన్నప్పుడు నెలకు ఒక రోజు, నెలకు ఒకసారి నువ్వు కూడా నెలకి కొన్ని పంచాయతీలకు పెట్టుకొని ప్రతి పంచాయతీకి వెళ్ళి వాళ్ళ కూర్చొని కప్పు కాఫీ తాగి అక్కడ కూర్చొని సమస్యలు నేను పరిష్కారం చేసుకొని, లేకపోతే లిస్టు తీసుకొని ఉన్న సమస్యలు ఎక్కడ ఎక్కడ పోయినాయి తిరగకపోతే ఇవన్నీ కూడా మనం పరిష్కారం చేయలేము. నువ్వు కూడా జాగ్రత్తగా తిరిగి చేసుకోమని నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు మీరు కూడా. వారికి తెలుసు వాళ్ళ వారి కుటుంబం, వారి కుటుంబంలో తాతగారు నాయకత్వం ఉన్నది ఇక్కడ కొండాపురంలో. అలాగే మన సీనియర్ నాయకులు అందరూ కూడా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నేను మళ్ళా పేర్లు మొదలు పెట్టానంటే ఒకటో రెండు పేర్లు మర్చిపోతాను, తలకాయ పోతుంది నాకు. అందుకని చెప్పి అందరూ సీనియర్ నాయకులు అందరూ కూడా దయచేసి క్షమించాలని ఏమనుకోమాకండి. అందరూ కూడా చంద్రబాబుకి సహకారం అందిస్తున్నారు. ఈ రోజు చూసారు మీరు కొండాపురం దాదాపు అందరూ నాయకత్వం, అన్ని పంచాయతీ నుంచి వచ్చిన నాయకత్వం ఈ రోజు ఇక్కడ ఉంది. అందరినీ కలుపుకుపోతా ఉన్నాడు. ఆ రకంగా ముందుకెళ్ళి ఇంకా కూడా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని చంద్రబాబు కూడా నేను కోరుకుంటా ఉన్నాను.